Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు Telugu రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనాపరంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. పార్టీలోని ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలకు కేబినెట్ హోదాలతో కూడిన ముఖ్యమైన పదవులను కేటాయించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎస్ రామకృష్ణారావు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. వివరాలకు వెళ్తే బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. అదేవిధంగా మంచిర్యాల ఎమ్మెల్యే కె ప్రేమ్సాగర్ రావుకు తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా బాధ్యతలు అప్పగించారు. ఈ రెండు పదవులకు కేబినెట్ హోదా కల్పించడం గమనార్హం. భారత్ క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, కాంగ్రెస్ సీనియర్ నేత మొహమ్మద్ అజారుద్దీన్ తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. అల్లా పేరు మీద అజారుద్దీన్ ప్రమాణం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం నిరాడంబరంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర కేబినెట్ సహచరులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్ తదితరులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లాలో సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ హత్య కేసులో నిందితుడిగా ఉన్న షేక్ రియాజ్ ఇటీవల పోలీసు ఎన్కౌంటర్లో మరణించాడు. అయితే తాజాగా రియాజ్ ఎన్కౌంటర్ పట్ల సంచలన వ్యాఖ్యలు చేశారు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ సభ్యులు. రియాజ్ రౌడీ షీటర్ అని పోలీసులు చెప్పిన విషయాలకు ఎలాంటి ఆధారాలు లభించలేదని అన్నారు. కానిస్టేబుల్ ప్రమోద్ అతని బంధువు మధ్యలో కూర్చోబెట్టుకొని బైక్ పైన రియాజ్ను తరలిస్తూ ఉండగా ఒక్కసారిగా కానిస్టేబుల్ ప్రమోద్ను పొడిచారని, మృతదేహం చూసిన స్థానికులు పరిగెత్తుకుంటూ వచ్చారని పోలీసులు వివరణ ఇచ్చారు. కానీ అంత తక్కువ సమయంలో ఇద్దరిని ప్రతిఘటించి రియాజ్ హత్య చేయడమే ఆరోపణలు నమ్మశక్యంగా లేవని ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అభిప్రాయపడింది. అయితే రియాజ్ తల్లి, భార్య పిల్లలను 24 గంటల పాటు బంధించి పోలీసులు వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడంపై సభ్యులు తీవ్రంగా స్పందించారు. ఇదంతా చూస్తుంటే ఒక కవరప్ స్టోరీలాగా అనిపించిందంటూ అనుమానాలు వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రోగులకు ఊరటనిచ్చే వార్త. కొద్ది రోజులుగా ప్రైవేట్ నెట్వర్క్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో నిలిచిపోయిన ఎన్టీఆర్ వైద్య సేవలు తిరిగి ప్రారంభమయ్యాయి. పెండింగ్ బకాయిల విడుదల విషయమై ప్రభుత్వానికి ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలకు మధ్య నెలకొన్న వివాదం పరిష్కారమైంది. ప్రభుత్వంతో జరిగిన చర్చలు సఫలం కావడంతో సేవలను కొనసాగించేందుకు యాజమాన్యాలు అంగీకరించాయి. గత కొంతకాలంగా తమకు రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రైవేట్ నెట్వర్క్ స్పెషాలిటీ ఆసుపత్రులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో ఎన్టీఆర్ వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పేద మధ్యతరగతి రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సకాలంలో వైద్యం అందక అనేక మంది అవస్థలు పడ్డారు. మైనర్ బాలికపై లైంగిక దాడి కేసులో శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి విషయంలో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. సంపూర్ణ న్యాయం అందించే లక్ష్యంతో రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద తనకు సంక్రమించిన ప్రత్యేక అధికారాలను ఉపయోగించి పోక్సో చట్టం కింద దోషిగా తేలిన వ్యక్తికి విధించిన శిక్షను రద్దు చేసింది. కేసులోని విలక్షణమైన వాస్తవాలను, ప్రత్యేక పరిస్థితులను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. వివరాలకు వెళ్తే మైనర్ బాలికను కిడ్నాప్ చేసి లైంగిక దాడికి పాల్పడిన కేసులో ఓ వ్యక్తికి ట్రయల్ కోర్టు శిక్ష విధించింది. పోక్సో చట్టంలోని సెక్షన్ 6 కింద 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష, ఐపీసీ సెక్షన్ 366 కింద 5 ఏళ్ల జైలు శిక్ష పడింది. ఈ తీర్పును సవాలు చేస్తూ నిందితుడు సుప్రీంకోర్టు ఆశ్రయించాడు. ఈ అప్పీల్ విచారణలో ఉండగానే కేసు అనూహ్య మలుపు తిరిగింది. నిందితుడు బాధితురాలు మే 2021లో వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం వారికి ఏడాది వయసున్న కుమారుడు కూడా ఉన్నాడు. తాను తన భర్తతో సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నట్లు బాధితురాలు అఫిడవిట్లో పేర్కొన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను నిషేధించాలన్నది తన వ్యక్తిగత అభిప్రాయమని దేశ తొలి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకుండా నిషేధించాలని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే పునరుద్ఘాటించారు. దేశంలో ఎక్కువగా శాంతి భద్రతల సమస్యలు తలెత్తడానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ కారణమని ఆయన ఆరోపించారు. ఈ క్రమంలో నిషేధించాలన్నది తన అభిప్రాయమని అన్నారు. శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఖర్గే మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ దేశానికి ఎంతో సేవలు చేశారని కొనియాడారు. జాతి ఐక్యతకు వారు ఎంతో చేశారని అన్నారు. ఆర్ఎస్ఎస్ నిషేధం అంశంపై కూడా ఆయన స్పందించారు. దాని భావజాలం విషంతో సమానమని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మహాత్మాగాంధీ హత్యకు దారితీసిన వాతావరణాన్ని ఆర్ఎస్ఎస్ సృష్టించిందని మండిపడ్డారు. ఇదే విషయాన్ని పేర్కొంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ శ్యాంప్రసాద్ ముఖర్జీకి లేఖ రాశారని తెలిపారు. పటేల్, నెహ్రూ మధ్య సత్సంబంధాలున్నప్పటికీ వారి మధ్య చీలిక తేవడానికి ప్రయత్నించారని ఆరోపించారు.
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా తన ప్రవాసంపై తొలిసారి మౌనం వీడారు. తన ప్రాణాలను, తన చుట్టూ ఉన్న వారి భద్రతను కాపాడేందుకు దేశం విడిచిపెట్టాల్సి వచ్చిందని, అదొక తప్పనిసరి అవసరంగా మారిందని ఆమె స్పష్టం చేశారు. తన పాలనను కూల్చివేసిన విద్యార్థుల నిరసనలు హింసాత్మక తిరుగుబాటుగా అభివర్ణించిన ఆమె భద్రతా బలగాల కాల్పు జరపాలని తాను ఆదేశించానని ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. బ్రిటిష్ మీడియా సంస్థ ది ఇండిపెండెంట్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో హసీనా పలు కీలక విషయాలు వెల్లడించారు. నేను అక్కడ ఉండి ఉంటే నా ప్రాణాలకే కాదు, నా చుట్టూ ఉన్న వారికి కూడా ప్రమాదం వాటిల్లేది అని ఆమె పేర్కొన్నారు. గత ఏడాది ఆగస్టు 5న ఆమె దేశం విడిచి భారత్కు వచ్చేసిన విషయం తెలిసి బంగ్లాదేశ్లో తన అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఉన్నప్పటికీ దేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడమే తన లక్ష్యమని ఆమె పునరుద్ఘాటించారు. భారత్ చైనా మధ్య విమాన ప్రయాణాలు తిరిగి పుంజుకుంటున్నాయి. ప్రముఖ విమానయాన సంస్థ China Eastern Airlines Shanghai New Delhi మధ్య డైరెక్ట్ విమానాల సంఖ్యను పెంచుతున్నట్లు శుక్రవారం ప్రకటించింది. భారత్ మార్కెట్ నుంచి బలమైన డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. వారానికి 3గా ఉన్న సర్వీసులను 2026 జనవరి 2 నుంచి 5కు పెంచనుంది. ఈ క్యారియర్ విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఢిల్లీ నుంచి బయలుదేరే విమానం రాత్రి 7:55 బయలుదేరి మరుసటి రోజు ఉదయం 4:10 షాంఘై చేరుకుంటుంది. షాంఘై నుంచి బయలుదేరే విమానం మధ్యాహ్నం 12:50 ప్రారంభమై సాయంత్రం 5:45 న్యూఢిల్లీలో ల్యాండ్ అవుతుంది. సోమ, బుధ, శుక్ర, శని, ఆదివారాల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.